Hi friends, welcome back to Mana inti Vantalu. మూడే మూడు ingredients తక్కువ ఖర్చుతో ఇలా మెత్తటి నోట్లో కరిగిపోయేలాంటి దోశలు అనమాట. స్పాంజ్లా ఉంటాయి, భలే టేస్టీగా ఉంటాయి. కొబ్బరి దోశలండి, coconut dosa, కోకోనట్ చట్నీతో భలే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ప్లీజ్ అండి, దానికంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూసారంటే చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. Please subscribe my channel. ఇలా ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకోండి. తీసుకుని బాగా కడిగి ఒక అర స్పూన్ మెంతులు వేసుకుని ఇలా మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యాన్ని మరొకసారి కడుక్కుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేయాలి. ముందుగానే నీళ్ళు ఎక్కువ పోయొద్దండి, తర్వాత dosa వేసేటప్పుడు చూసుకుని పోసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాసులో సగానికి కొబ్బరి తురుమును కానీ కొబ్బరి ముక్కలను కానీ ఎలా మీకు వీలుగా ఉంటే అలా తీసుకోండి. సగానికి తీసుకోవాలన్నమాట. మీరు ఈ బియ్యం నానబెట్టుకోవడానికి రేషన్ బియ్యాన్ని అయినా వాడచ్చు, మన ఇంట్లో వండుకునే బియ్యాన్ని అయినా కూడా వాడుకోవచ్చు. ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత అటుకులను కూడా అదే గ్లాస్తో సగానికి తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లను పోసుకుంటూ వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ముందుగా బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్నాం కదండి, దాంట్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుని ఒక ఎనిమిది గంటల పాటు ఊరనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇలా ఊరిన తర్వాత చూసారా, పిండి అంతా పైకి వచ్చింది. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్దిగా నీళ్లను పోసుకుని dosa బ్యాటర్ లాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. చట్నీ ప్రాసెస్ చూసేద్దాం. కొద్దిగా కొబ్బరి ముక్కలను తీసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. దాంట్లోకి నాలుగు వేయించుకున్న పచ్చిమిరపకాయలు, నాలుగు వేయించుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొబ్బరి ఎక్కువ తీసుకుని వేరుశనగ గుళ్ళు తక్కువ వేసుకుంటే ఈ చట్నీ చాలా బాగుంటుంది అనమాట. వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు వేసుకుని మెత్తగా మిక్సీ చేసేసుకోవడమే. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి పోసుకోండి. మరీ పలచగా చేస్తే బాగోదండి ఈ చట్నీ, కొంచెం గట్టిగానే బాగుంటుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత దీనికి తాలింపు మనందరికీ తెలిసిందే కదండి, అలా తాలింపు వేసేసుకోవడమే. అంతేనండి, ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోకనే కాదు, మామూలుగా మనం వేసుకునే ఇడ్లీ దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుని దోశకి రెడీ చేసేసుకోండి. గ్యాస్ వెలిగించుకుని తవా పెట్టుకుని ఇలా ఒకసారి ఉల్లిపాయతో దీన్ని తవాని ఇలా క్లీన్ చేసుకోండి.
ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండితో ఇలా వేసి ఒకే ఒకసారి ఇలా అనండి, సరిపోతుంది. అంతే, మూత పెట్టేసి తీసి చూడండి. ఒకే ఒక్క నిమిషం అండి, చాలా ఈజీగా కాలిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదనమాట. చూసారా ఎంత బాగా హోల్స్ పడ్డాయో? ఇలాగే కాలుతుంది, వెనక్కి కూడా మాడలేదు. ఎన్ని దోశలు వేసినా ఇలాగే ఉంటుంది. ఒక్క నూనె చుక్క కూడా వేయవలసిన అవసరం లేదండి. soda కూడా వేయవలసిన అవసరం లేదు, కుకింగ్ soda కూడా. అంత బాగా పొంగి వస్తాయి అన్నమాట, అంత మెత్తగా ఉంటాయి. ఇలా అన్నింటినీ ఒకేసారి వేసేసుకుని అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ తింటుంటే భలే ఉంటుందండి. తప్పకుండా పిల్లలది అందరూ ఇంట్లో ఉన్నారు కదా, హాలిడేస్ ఇచ్చి అలా ట్రై చేయండి, భలే టేస్టీగా ఉంటుంది కొబ్బరి చట్నీతోటి. చూసారా ఎంత ఈజీ ప్రాసెస్ కదా ఫ్రెండ్స్. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వాళ్ళందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, రెడీ అయిపోయింది దూది లాంటి మెత్తటి కొబ్బరి దోస. చాలా ఈజీ ప్రాసెస్ కదా ఫ్రెండ్స్. తప్పకుండా మరి మీరు ట్రై చేసేయండి కొబ్బరి చట్నీతో కొబ్బరి దోశని.